హాయ్, హలో, నమస్కారం అండి. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చెప్పినట్టుగానే నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో రాయలసీమలో కానీ ఆంధ్రప్రదేశ్, మధ్యాంధ్ర, తెలంగాణ, కోస్తాంధ్ర పరిసర ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రభావం మనకు ఈ నెల మనకు ఇరవై మూడు వరకు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అరేబియా సముద్రంలో ఏర్పడిన వాయుగుండం మనకు అది నేరుగా మధ్య మధ్యప్రదేశ్ ఆనుకొని ఉన్న కొన్ని ప్రాంతాలలో, కర్ణాటక కొన్ని ఆనుకునే ప్రాంతాల నుంచి స్టార్ట్ అయ్యి ఆదోని, బళ్ళారి, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు భారీగా కురుస్తూ ఇటు ఒంగోలు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈరోజు, రేపు అంటే పది, పదకొండు, పన్నెండు ఈ మూడు డేట్లలో భారీ నుంచి అతి భారీ ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అంటే మనకు రాయలసీమలో పెద్ద పెద్ద వర్షాలు, అంటే చాలా పెద్ద వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ మూడు రోజులు అంటే పది, పదకొండు, పన్నెండు, పదమూడు కొంచెం, ఆ తర్వాత మళ్ళీ టూ త్రీ డేస్ గ్యాప్ వచ్చి మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వర్షాలు మనకు twenty one, twenty two, twenty three వరకు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత కూడా మనకు వర్షాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. పత్తి విత్తనాలు పెట్టిన వాళ్ళు, కందులు వేసిన వాళ్ళు కానీ, కొర్రలు, మినుములు, చాలామంది చాలా రకాలుగా నారు పోసుకున్న రైతులు, మామూలుగా మన ఏమంటాం చాలా అనేక రైతులు అందరూ అప్రమత్తంగా ఉండండి. నర్సరీలో ఉండే మెరుపు నారును పెంచుతున్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. టమోటా రైతులు, వంకాయ రైతులు, నర్సరీ వాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మనకి ఈ వర్షాలు బీభత్సమైన వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కర్ణాటక, తమిళనాడు కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మనకు హైదరాబాదు, ఆ తర్వాత తెలంగాణ అంటే ఈస్ట్ తెలంగాణ, నార్త్ తెలంగాణలో కొద్ది తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు కోస్తా ఆంధ్ర, మధ్య ఆంధ్ర, విశాఖపట్నం, పార్వతీపురం పరిసర ప్రాంతాల్లో కొద్దిగా వర్షాలు తక్కువగా ఉండే, అంటే రాయలసీమ కన్నా కొద్ది తక్కువగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ రైతు వర్షాలు అయితే ఉంటాయి. ఓకే, thank you. అందరూ అప్రమత్తంగా ఉండండి. ఖరీఫ్ సీజన్కు ఆల్మోస్ట్ భూములన్నీ చాలా చాలా కూల్ అయిపోయాయి. Okay, thank you.